Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. చిన్న సినిమాలు రిలీజ్ చేసే ప్రాసెస్లో ఈజీ సినిమా ఒక భారీ స్టెప్ తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇక నుంచి సినిమా ఇండస్ట్రీలో థియేటర్ రిలీజ్లు ఎలా ఉంటాయో ఈజీ సినిమాలో చిన్న సినిమా రిలీజ్లు కూడా అలాగే ఉంటాయి. సో ఎవరి అడ్డంకులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన సినిమాల్ని బాహాటంగా ప్రతి శుక్రవారం రిలీజ్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీ సినిమా రెండు గంటల పైన ఉండాలి, టూ అవర్స్ కానీ టూ అవర్స్ టెన్ మినిట్స్ కానీ ఉండాలి. మధ్యలో షార్ట్ ఫిల్మ్స్ గురించి అడుగుతున్నారు, షార్ట్ ఫిల్మ్స్ రిలీజ్ చేయబడవు, అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం అనుకున్న ప్రోగ్రామ్ డీవియేట్ అవుతుంది. సో చేయకూడదని కాదు, చేయొచ్చు. కాకపోతే అంటే మనము సినిమాల టార్గెట్గా వెళ్తున్నప్పుడు సినిమాలే చేయాలి, అవునా కదా? చిన్న సినిమాలు మీరు మీరు షార్ట్ ఫిల్మ్స్ యూట్యూబ్లో రిలీజ్ చేయండి, దానిపైనే జరుగుతుంటాయి. సినిమాలు మాత్రం పూర్తిగా మనము ఈసీలో రిలీజ్ చేసుకుంటూ కంటిన్యూగా అవ్వచ్చు. ఇంకా షార్ట్ ఫిల్మ్ చేసే ఫిల్మ్ మేకర్స్ ఇంకా వదిలేయండి, సినిమాలు చేయండి. మీరు ఇరవై నిమిషాలు షార్ట్ ఫిల్మ్ చేయగలిగిన వాళ్ళు రెండు గంటల సినిమా చేయలేరా? ఏ అడ్డంకులు లేవు కదా. ఇంకా అదే టైం ఇక్కడ స్పెండ్ చేస్తే సినిమాలు చేసేయచ్చు, హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. అయితే మన ఫిల్మ్ మేకర్స్ సినిమాలు మనము రిలీజ్ చేసే ప్రాసెస్లో టెక్నీషియన్స్ కొన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఆ డౌట్స్ ఏంటి అంటే, సెన్సార్ ఏమైనా చేయించాలనయా, సెన్సార్ అవసరం ఉంటుందా అని. సో మన ఈసీ యూట్యూబ్ థియేటర్ కాన్సెప్ట్లో సెన్సార్ అవసరం లేదు. కానీ ఆ ప్లేస్మెంట్లో ఏం చేస్తారంటే యూట్యూబ్ రూల్స్లోనే ఉంటున్నామని చెప్పేసి మీ టీం చెప్తున్నట్లు ఒక కొటేషన్ ఇవ్వండి, అంతే చాలు. సో హ్యాపీగా మీరు డైరెక్ట్ రిలీజ్ ప్లాన్ చేసుకోవచ్చు. రెండోదంటే పోస్ట్ ప్రొడక్షన్ బాగా తగ్గిపోతుంది ఈ యూట్యూబ్ థియేటర్ కాన్సెప్ట్లో. ఎందుకంటే మనము పూర్తిగా అఫీషియల్గా ఫైవ్ పాయింట్ వన్ చేయించాలి, దానికి వేలు లక్షలు ఖర్చు పెట్టాలి, ఇవన్నీ అవసరం ఉండదు. మీరు సలక్షణంగా స్టీరియోలో కూడా మీరు అవుట్పుట్ తీసుకోవచ్చు. దాని తర్వాత మ్యూజిక్ విషయంలో మ్యూజిక్ డైరెక్టర్ను మనము తెచ్చుకోవాలి, ఆ కంటెంట్ ప్లాన్ చేసుకోవాలి, థర్డ్ పార్టీ వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ అంటుంటారు కదా, ఏవీ లేదు. మీరు మొహమాటం లేకుండా ఇంటర్నెట్ మ్యూజిక్ మొత్తం వాడి దొబ్బేయచ్చు. ఎందుకంటే ఇక్కడ అది కూడా అడిగారు నన్ను, యూట్యూబ్ మ్యూజిక్ మరి థర్డ్ పార్టీ వస్తుంది కదన్నా, ఏమన్నా ఆల్రెడీ యూజ్ చేసినవంటే ఏవైనా యూజ్ చేయొచ్చు. ఇంటర్నెట్ మొత్తం నాకు ఇచ్చేసేయండి. ఇంటర్నెట్లో నాకు తెలిసినంత వరకు బీభత్సమైన మ్యూజిక్ ఉంది, దాన్ని వాడుకోండి, ఆర్ఆర్కి వాడుకోండి, ఏ ఇబ్బంది లేదు, మీరు ఎంతైనా వాడుకోవచ్చు. మొత్తం ఇంటర్నెట్ను వాడుకొని మ్యూజిక్ కూడా చేసుకోవచ్చు మీరు. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంకా ఏంటబ్బా మ్యూజిక్ డైరెక్టర్లు అవి, కానీ మీకు అందుబాటులో మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటే హ్యాపీగా చేసుకోండి, ఒక టీం లాగా ఉంటే చేసుకోండి. కానీ నన్ను అడిగిన క్వశ్చన్స్కి నేను క్లారిటీ ఇస్తున్నాను. సెన్సార్ అవసరం లేదు, ఆ ప్లేస్లో యూట్యూబ్ రూల్స్ ప్లాన్ చేసుకోండి, యూట్యూబ్ రూల్స్ రూల్స్లోనే ఉంటున్నామని చెప్పేసి కొటేషన్ పెట్టేసి ఆ ప్లేస్మెంట్ని కవర్ చేయండి. దాని తర్వాత ఈ మ్యూజిక్ విషయంలో థర్డ్ పార్టీ వచ్చినా ప్రాబ్లం లేదు. మీరు ఆల్రెడీ యూజ్డ్ మ్యూజిక్ మీరు దాంట్లో మన సినిమాకి యూజ్ చేసినా కూడా ఏ ఇబ్బంది లేదు. వరల్డ్ మ్యూజిక్ టో టోటల్గా వాడుకోవచ్చు. సో ఎందుకు అంటే ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే మనం మానిటైజేషన్ చేయం. ఈ సినిమాకి రెవెన్యూ రావాలి అనే ఉద్దేశం ఎక్కడ పొరపాటున కూడా ఉండదు. మీకు విషయం తెలుసా, ఈ చిన్న సినిమాలు పబ్లిసిటీ ఇదంతా మానిటైజేషన్ క్లోజ్ చేసి నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే రేపు పొద్దున ఏదో రీజన్ వల్ల మనం మానిటైజేషన్ ఆన్ చేయడం వల్ల థర్డ్ పార్టీనో అవి వచ్చి ఇష్యూస్ జనరేట్ కాకూడదనే ఉద్దేశంతో, ప్లస్ మనకు రెవెన్యూ టార్గెట్ కాదు. చిన్న సినిమా కోసం మనము ఈ సినిమా పెట్టింది, దానికి రెవెన్యూ జనరేట్ అవ్వాల్సిన అవసరం లేదు. అందువల్లే ఇప్పుడు ఫస్ట్ సినిమాకి దసరాకి దగ్గర దగ్గర రెండు మూడు వందల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి పబ్లిసిటీకి. మరి అంత పబ్లిసిటీ ప్రాసెస్లో మనము మానిటైజేషన్ చేసుకుంటే రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ అది వద్దు, ఏదో ఒక రీజన్ వల్ల ఏంటంటే ఛానల్లో ఇబ్బంది అవుతుందంటే అందరూ సఫర్ అవుతారు. అందువల్లే మానిటైజేషన్ టోటల్గా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఇది ఒక థియేటర్ లాగే ఉంటుంది, మెయిన్ స్ట్రీమ్ థియేటర్ లాగా ఉంటుంది. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. మీరు ఏ మ్యూజిక్ అయినా నిర్మోహమాటంగా వాడుకోవచ్చు. వాడుకు దొబ్బేయండి, ఇంటర్నెట్ మొత్తం వాడి వాడేసేయండి. వాడేసి మంచి మ్యూజిక్, ఆ కంటెంట్కి తగ్గట్టు మంచి మ్యూజిక్ ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకునేసి మంచి అవుట్పుట్ తీయండి. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా ఒకటి వస్తుందా అన్నంతగా ఉండాలన్నమాట. మీరు ఖచ్చితంగా చేయగలరు. మీ మీలాంటి ఫిల్మ్ మేకర్స్ దగ్గరే ఆ టాలెంట్ ఉంది, ఆ సత్తా ఉంది, ఆ దమ్ము ఉంది. మంచి సినిమాలు తీసి నాకు అప్రోచ్ అవ్వండి. సో కంటిన్యూగా ఇక నుంచి ప్రతి ఫ్రైడే ప్రతి ఫ్రైడే ఒకటి లేదా రెండు సినిమాలు ఉంటాయి. సో ఎందుకంటే ఎక్కువ సినిమాలు పుష్ చేస్తే పది సినిమాలు ఇరవై సినిమాలు వేస్తే అంటే మన సినిమాలు మనకే పోటీ అవుతాయి. పైగా రెండవది ఏంటంటే ప్రొడ్యూసర్కి రెవెన్యూ పెద్దగా జనరేట్ అవ్వదు. అందువల్ల ఒక సినిమా లేదా రెండు సినిమాలు అంతే. ఆర్డర్ వైజే ఉంటుంది. ముందు వచ్చిన వాళ్ళు ముందే, వెనకొచ్చిన వాళ్ళు వెనకే. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేది ఈసీ చూడదు. వెనకొచ్చిన వాళ్ళు వెనకే ఉండాలి. నో రికమెండేషన్స్, రికమెండేషన్లు దొబ్బవు వారణాసూర్య దగ్గర. ముందు వచ్చారనుకో ముందే ప్లాన్ చేసుకోండి, వెనకొచ్చితే వెనకే ఉంటుంది. ప్రతిదీ ఈ సినిమా రూల్స్లోనే ఉంటాయి. ఆ rules format complete formalities complete చేసుకోండి. కంప్లీట్ చేసుకొని మీ సినిమాని డైరెక్ట్గా ఒక్క రూపాయి కూడా ఎక్కడ తగలకుండా మీ సినిమాని రిలీజ్ చేసుకోండి. పబ్లిసిటీ ఈసీ నుంచే ఉంటుంది, రిలీజులు ఈసీ నుంచే ఉంటాయి. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. మీరు ఏదైనా ఫంక్షన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే సో అది కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. రిలీజ్ ఫంక్షన్, ట్రైలర్ ఫంక్షన్ కానీ రిలీజ్ ఫంక్షన్ కానీ మీరు పెట్టుకున్నప్పుడు నేను మీ సినిమా దగ్గరికి వస్తాను, మీ ఫంక్షన్కి వస్తాను. ఫంక్షన్కి వచ్చి మీ చిన్న సినిమాకి నా వంతు సపోర్టుగా పదివేల రూపాయలు స్పాన్సరింగ్ ఉంటుంది. ప్రతి చిన్న సినిమాకి మీరు ఎన్ని సినిమాలన్నా చేయండి, ప్రతి సినిమాకి పదివేల రూపాయల స్పాన్సరింగ్ వారణాసి సూర్య నుంచి ఉంటుంది. బాహాటంగా చెప్తున్నాను. ఒకరు ఎవరో అడిగారు, ఒక టెక్నీషియన్, దీనివల్ల మీకేంటి లాభం అని. నేను బిజినెస్గా చూడట్లేదు చిన్న సినిమాని. నా బిజినెస్ నా ఉన్నాయి సినిమా ఇండస్ట్రీలో, మీకు మీరు ఊహించని బిజినెస్ నేను చేస్తాను. కానీ చిన్న సినిమాల నుంచి ఒక్క రూపాయి కూడా నేను ఆశించను. నా ఫిల్మ్ మేకర్స్ నుంచి, నా టెక్నీషియన్ నుంచి, నా ఆర్టిస్టుల దగ్గర నుంచి ఒక్క రూపాయి నాకు వద్దు. ఈ స్పేస్ నేను వదిలేస్తాను. ఎందుకంటే చిన్న సినిమా హాయిగా ఉండాలి, చిన్న సినిమా చిరునవ్వు నవ్వాలి. దీనిపైన నేను చేసే విన్యాసం వేరే లెవెల్లో ఉంటుంది, మీరు చూస్తుండండి. ఎందుకంటే ఇన్ని రోజులు వాటిని పట్టుకొని పెద్దవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు ఇన్ the sense అవి మీ క్వశ్చన్ మార్క్ మీకే వదిలేస్తున్నాను. చిన్న సినిమాని చంపేశారు. ఇక చిన్న సినిమాని టచ్ చేస్తే మాత్రం ఊరుకోను. చిన్న సినిమా స్పేస్ అలా ఉండిపోవాలి, పర్మనెంట్గా ఉండిపోవాలి. చిన్న సినిమా ఎక్కడెక్కడ చిన్న సినిమాలన్నీ సినిమా ఇండస్ట్రీకి వచ్చేసేయాలి. కొత్త కొత్త కంటెంట్ అంతా సినిమా ఇండస్ట్రీకి రావాలి. దీని అమ్మ తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఇంత కొత్తగా ఉంటుందా అన్నట్లు కొత్త టెక్నీషియన్స్ ప్రూవ్ చేయగలరు. వాళ్ళని వదిలేయాలి మనం. వాళ్ళని వదిలేసి ఒక కొత్త శకానికి నాంది పలుకుదాం. సో చిన్న సినిమా హవా ఎలా ఉంటుందో చూపిద్దాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి. ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ముందుకు సాధ్యమైనంత వరకు మీకు ఎక్కడ కూడా రూపాయి తగలకుండా నేను మీకు సపోర్ట్ చేస్తాను. సో లేట్ చేయకుండా చిన్న సినిమాలు ఎక్కడెక్కడో ఉన్నాయి, వాళ్ళందరూ ఇప్పుడు దుమ్ము దులిపి బయటకు వచ్చేస్తున్నారు. చిన్న సినిమాలు రిలీజ్ చేసుకోలేక చచ్చిపోయామన్నాయా, ఇన్ని రోజులకి ఒక సోర్స్ దొరికిందని చెప్పేసి మొత్తం రీసెట్ చేసుకుంటూ రెడీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈవెన్ తెలంగాణ ఆంధ్రానే కాదు, ఎక్కడెక్కడి నుంచో బెంగళూరు సిటీస్ నుంచి కూడా నాకు సినిమాలు చేసి, ఆల్రెడీ సినిమాలు చేసి గండా ఇన్స్పిరేషన్తో ఆల్రెడీ చాలా సినిమాలు జరిగాయి. షూటింగ్ కూడా కంప్లీట్ చేసి ఫస్ట్ కాపీ వరకు వచ్చి సినిమాలు రిలీజ్ చేసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళందరూ కమ్యూనికేషన్లకు వస్తున్నారు. అందరూ వచ్చేయండి, చిన్న సినిమాలకి ఇక అడ్డు అదుపు ఉండదు. రిలీజ్ చేసుకుంటూ రెవెన్యూ జనరేట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చిన్న సినిమాకి రెవెన్యూ జనరేట్ అయితే ఎన్ని సినిమాలు చేస్తాయి, ఎన్నైనా చేయొచ్చు. సినిమాలు కుప్పలు కుప్పలు వస్తాయి. ఆటోమేటిక్గా సినిమాలు స్టార్ట్ అయిపోయాయంటే ఆర్టిస్టులు టెక్నీషియన్లకి కావాల్సిన అవకాశాలు దొరుకుతాయి. ఇంకేంటి, సినిమా ఇండస్ట్రీకి అడ్డు అదుపు ఉండదు. చిన్న సినిమాలకు అసలు ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. సో చిన్న సినిమాలు అలా వచ్చాయనుకోండి, సినిమా ఇండస్ట్రీ లెవెల్ వేరే ఉంటుంది. సో ఇందులో ఒక నాలుగైదు సినిమాలు వేలాయనుకోండి, చిన్న సినిమా రిజల్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. So my dear family members, చిన్న సినిమాలు చేయండి, సినిమా ఇండస్ట్రీని బతికించండి. ఆ టోటల్ సోర్స్ అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు అడుగు వేసి ముందుకు పెడితే ముందుకు పెడితే అడుగులు ముందుకు వేస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీ వేరే లెవెల్లో ఉంటుంది.
కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్లు లేవండి, కదలండి, సినిమాలు చేయండి. మీకు సపోర్టుగా ఈ వారణాసి సూర్య ఉంటాడు. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. లక్షణంగా మీ సినిమాలను రిలీజ్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి, ప్రతి ఆర్టిస్ట్కు, ప్రతి టెక్నీషియన్కు ఉంటాయి. మీరు ఇమ్మీడియట్ ఈ వీడియో చూసిన వెంటనే మీ వీడియో, మీ ఛానల్ లింక్ నాకు పంపించి చిన్న సినిమాకు సపోర్ట్ చేస్తున్నానయ్యా అని చెప్పేసి మెసేజ్ చేయండి. చేయి చేయి కలిస్తేనే సినిమా ఇండస్ట్రీలో అద్భుతాలు జరుగుతాయి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే చిన్న సినిమాకి మన ప్రాణం పోయొచ్చు. లేట్ చేయకుండా ఇమ్మీడియట్ మీ ఛానల్ లింక్ పెట్టి చిన్న సినిమాకు నేను సపోర్ట్ చేస్తున్నా అన్నయ్య అని చెప్పేసి మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. చిన్న సినిమా ఏ ఫంక్షన్ జరిగినా, ఏ అప్డేట్లు ఉన్నా కూడా మీకు దాంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. సో డైరెక్ట్గా ఫుటేజ్ అంతా మీరు ఛానల్స్లో క్యాప్చర్ చేసుకోవచ్చు. సో సలక్షణంగా మీరు మీ ఛానల్స్ని బాగా డెవలప్ చేసుకోవచ్చు. సో మ్యూచువల్ అండర్స్టాండింగ్లో చిన్న సినిమాని మనం కాపాడదాం. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you so much.